ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా స్థానికంగా ఉన్న విఘ్నేశ్వర స్వామి ఆలయం నుంచి పాతపేట గడ్డ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, ఎంపీ కేశినేని శివనాథ్ పాల్గొని చిన్నారులతో కలిసి ఆడిపాడారు. ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ చిన్నారులతో కలిసి కర్రసాము చేశారు. మహిళలు సారెను ఇచ్చిపుచ్చుకున్నారు. ర్యాలీలో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఆర్యవైశ్యులు క్రమశిక్షణతో ఉంటారని, కులమతాలకు అతీతంగా ఆర్యవైశ్యులు ముందుకొచ్చి సంక్రాంతి సంబరాలను నిర్వహించడం ఆనందకరమన్నారు ఎంపీ కేశినేని శివనాథ్.
నిజంగా చిన్నపిల్లల ప్రదర్శనలు కర్రసాము, ముఖ్యంగా మా తాతయ్య గారిని చూస్తే ఎప్పుడో చిరంజీవి గారినో బాలకృష్ణ గారినో కత్తిసాములో చూసినంత విధంగా ఆనందంగా ఉంది. మొన్నటిదాకా వీడియోల్లోనే చూసాం, ఇవాళ ప్రత్యక్షంగా చూడటం చాలా ఆనందంగా ఉంది. ఈసారి మా విజయవాడ ఉత్సవంలో తప్పకుండా కర్రసాము చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా సంక్రాంతి అంటేనే అందరం కూడా బంధుమిత్రులతో జరుపుకునే పండగ. చూస్తే ఇవాళ రాష్ట్రం అంతా కూడా పండగ వాతావరణం నెలకొని ఉంది. అందరూ కూడా బంధుమిత్రుల దగ్గరికి ఎక్కడెక్కడ ఉన్నా వచ్చి ఇక్కడ గడిపి సంక్రాంతి అన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా 4 రోజులు గ్రామానికి వెళ్ళి ఇంత బిజీ షెడ్యూల్లో రెస్ట్ తీసుకుని మళ్ళీ రీఛార్జ్ అయ్యి వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని పరిగెత్తే విధంగా ఉండబోతున్నారు. మనమందరం కూడా బంధుమిత్రులతో కలిపి ఈ సంక్రాంతి చక్కగా జరుపుకుని, ముఖ్యంగా మరీ బిజీ లైఫ్ ఉంది అందరికీ కూడా, ఎక్కడెక్కడో సిటీస్లో ఉన్నారు, అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా చక్కటి సంక్రాంతి జరుపుకోవాలి. జగ్గయ్యపేట నిజంగా చూస్తే ఈ సంక్రాంతి ఉత్సవాలు చాలా బాగున్నాయి, అన్నీ చాలా బ్రహ్మాండంగా జరుపుతారు. ఆల్రెడీ హైదరాబాద్ నుంచి వచ్చే రోడ్డు అయిపోయింది. 3 రోజుల నుంచి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్డు కూడా అయింది. దాని మీద దృష్టి పెట్టాం. తప్పకుండా ట్రాఫిక్ సమస్య లేకుండా హైదరాబాద్కి జర్నీ చేసే విధంగా నందిగాంలో కానీ, జగ్గయ్యపేట అయితే పెద్ద ఇబ్బంది లేదు, నందిగాం ప్రాంతంలో ఉంది. అటువంటి ట్రాఫిక్ ఇబ్బందుల సమస్యలు తప్పిస్తాం. ఎప్పటి నుంచో చెప్తున్నాం కాంట్రాక్టర్కి, కాంట్రాక్టర్ ఇబ్బంది వల్ల వేరే వాళ్ళని తీసుకొచ్చి చేపించడం దానివల్ల కొంచెం ఇబ్బంది జరిగింది. అటువంటి ఇబ్బంది లేకుండా కృషి చేస్తాం.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.